అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది CRDA approval gated community open plots, Guntur municipality పరిధిలో, కార్పొరేషన్ పరిధిలో 80 అడుగుల మెయిన్ రోడ్డు ఆనుకొని, లొకేషన్ జొన్నలగడ్డ, స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంకు లోన్ సౌకర్యంతో ఈరోజు ఇల్లు కట్టుకొని ఉండవచ్చు. కార్పొరేషన్లో అందరికీ అందుబాటు రేట్లో కేవలం గజం 20,000 రూపాయలు మాత్రమే. పూర్తి వివరాలకు సంప్రదించండి 7396667776. సైట్ విజిట్ కోసం సంప్రదించండి. మా వీడియో తొలిసారిగా చూసినట్లయితే రాబోయే కొత్త వెంచర్ల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir, grand welcome. పూర్తి వివరాలకు సంప్రదించండి 7396667776. గజం కేవలం 20,000 రూపాయలు మాత్రమే.
పారిశ్రామిక ఆంధ్ర 2047, మరో 20 ఏళ్లలో జరగబోయే పారిశ్రామిక ప్రగతి గురించి కంటున్న కల ఇప్పుడే సాకారం కాబోతోంది. మరో 3 ఏళ్లలో పూర్తి రూపు సంతరించుకోబోతోంది అంటున్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో పెట్టుబడులకు పూర్తి స్థాయి రోడ్ మ్యాప్ గీసుకుని ఆ విధంగా ముందుకు దూసుకెళ్తున్న కూటమి సర్కార్ దానికి తగ్గ ఫలితాలను ఇప్పుడే ఆస్వాదిస్తోంది. ఒక్కొక్కటిగా టాప్ క్లాస్ కంపెనీస్ ఏపీ వైపు చూస్తున్నాయి. సర్కార్తో డీల్స్ ఓకే చేసుకుంటున్నాయి. 5 నెలల్లో 2 లక్షల కోట్లకు సంతకాలు జరిగాయి. నమ్మి తీరాల్సిన నిజం ఇది.
ఏపీలో 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్, 65,000 కోట్లతో రిలయన్స్ గ్రూప్ సిద్ధం. 40,000 కోట్ల మేర టాటా గ్రూప్తో ఏపీ పవర్ డీల్. 60,000 కోట్ల పెట్టుబడికి ఓకే చెప్పిన బీపీసీఎల్. ఫలితాల దిశగా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ 2047. పెట్టుబడిదారులకు ఆంధ్రప్రదేశ్ స్వర్గధామంగా మారబోతోంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ పరుస్తున్నాం. అక్టోబర్ 17న మోడీ అధ్యక్షతన చండీగఢ్లో జరిగిన ఎన్డీఏ ముఖ్యమంత్రుల కౌన్సిల్ వేదిక నుంచి ఏపీ సీఎం చంద్రబాబు ఇచ్చిన పిలుపిది. దానికి సంబంధించిన కార్యాచరణ కూడా అంతే స్పీడ్గా సిద్ధమైంది. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 పై టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసి పెట్టుబడుల వేటను క్రియాశీలకంగా మొదలుపెట్టింది ఏపీలో కూటమి సర్కార్. Vision 2047 task force committee తొలిసారిగా సోమవారం అమరావతి సచివాలయంలో భేటీ అయింది. Tata group executive chairman Chandrasekaran, CII director general Chandrajit Banerjee, GMR group chairman GM Rao, L&T chairman SN Subrahmanyan, TVS company chairman Venu Srinivasan, Apollo ప్రతినిధి Preetha Reddy, Piramal group chairman Ajay Piramal, Reddy labs chairman Satish Reddy ఇలా అనేక మంది పారిశ్రామిక దిగ్గజాలతో మేధోమదనం చేశారు CM Chandrababu. Swarnandhra vision document 2047 పై కూటమి ప్రభుత్వానికున్న ఆలోచనల్ని, అభిప్రాయాల్ని షేర్ చేసుకున్నారు. భవిష్యత్తులో 15% వృద్ధి రేటు లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అటు టాటా గ్రూప్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ చంద్రశేఖర్తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పర్యాటకం, పారిశ్రామిక అభివృద్ధికి ఊతమిస్తూ వీళ్ల మధ్య డీల్స్ కుదిరాయి. ఏపీలో తాజ్, వివంతా, గేట్వే, సెలెక్టియన్స్, జింజర్ లాంటి 20 హోటల్స్ ఏర్పాటుకు సంబంధించి టాటా సంస్థలకు చెందిన ఇండియన్ హోటల్స్ ముందుకొచ్చింది. విశాఖలో కొత్తగా IT development centre ఏర్పాటు ఇప్పటికే ఖరారైంది. దీంతో దాదాపు 10,000 మందికి ఉపాధి దొరుకుతుంది. 5,000 మెగావాట్ల సౌర, పవన విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు సంబంధించి కూడా ఒప్పందం కుదిరింది. ఇందుకోసం 40,000 కోట్లు ఇన్వెస్ట్ చేయబోతుంది టాటా పవర్. ఏపీ అభివృద్ధిలో టాటా గ్రూప్ ఒక ముఖ్య వాటాదారుగా కొనసాగుతుంది అన్నారు సీఎం చంద్రబాబు. మరో కార్పొరేట్ దిగ్గజం రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఆసక్తిగా చూస్తోంది. రెన్యూవబుల్ ఎనర్జీ రంగంలో గుజరాత్ తర్వాత ఏపీనే తన పెట్టుబడికి డెస్టినేషన్గా ఎంచుకున్నారు ముఖేష్ అంబానీ. ఏపీలో కొత్తగా 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు గ్రౌండ్ సిద్ధం చేసుకుంది రిలయన్స్ గ్రూప్. ఒక్కో ప్లాంట్కి దాదాపు 130 కోట్ల చొప్పున ఏకంగా 65,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తోంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కూడా కుదిరింది.
500 సిబీజీ ప్లాంట్స్ రాబోయే 3 సంవత్సరాలు పూర్తి చేసే విధంగా ఎంఓయూ చేసుకుంటున్నాం. దీనివల్ల దగ్గర దగ్గర 130 కోట్ల ప్లాంట్లు, ఒక్కొక్క ప్లాంట్ వచ్చి 130 కోట్లు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర 65,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో.
ఈ మెగా ప్రాజెక్టుతో 2.5 లక్షల మందికి ఉపాధి లభించే అవకాశముంది. క్లీన్ ఎనర్జీ విభాగంలో రిలయన్స్ సంస్థ గుజరాత్ తర్వాత ఏపీ మీదనే గురిపెట్టడం దేశవ్యాప్త పారిశ్రామిక వర్గాల్లో చర్చనీయాంశమైంది. పైగా అనంత్ అంబానీ పెళ్లి తర్వాత రిలయన్స్ గ్రూప్ సంతకం చేసిన అతిపెద్ద ప్రాజెక్టు కూడా ఇదే. జులై నెలలో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఏపీలో మెగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్తో ముందుకొచ్చింది. 60,000 కోట్ల ఖర్చుతో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తున్నట్లు.